ఆగస్టు 15న ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేయాలన్న ప్రధాని మోదీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా BJP సహా అనుబంధ సంఘాల శ్రేణులు Har Ghar Tiranga కార్యక్రమాన్ని చేపట్టాయి. జాతీయ జెండాలు చేతబట్టి విద్యార్థులు, యువత పురవీధుల్లో ప్రదర్శనలు చేపట్టారు. ప్రతి ఒక్కరూ దేశభక్తిని అలవర్చుకోవాలని కోరారు.
77వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రతి ఇంటిపై మువ్వెన్నెల జెండా ఎగరవేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా BJP సహా అనుబంధ సంఘాల శ్రేణులు Har Ghar Tiranga కార్యక్రమాన్ని చేపట్టాయి. బీజేవైఎం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని సాలార్జంగ్ మ్యూజియం నుంచి చార్మినార్ వరకు వందల మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో విద్యార్థులు, యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. స్వాతంత్ర్య వేడుకలు ఘనంగా నిర్వహించుకోవాలని బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు సేవెళ్ల మహేందర్ రాష్ట్ర ప్రజలకు, యువతకు పిలుపునిచ్చారు. మహనీయుల త్యాగఫలమే నేటి స్వాతంత్ర్యమని భాజపా రాష్ట్ర కార్యదర్శి అంబటి బాలేష్ గౌడ్ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక, మిరుదొడ్డి మండల కేంద్రాల్లో హర్ ఘర్ తిరంగా అభియాన్లో భాగంగా మహనీయుల విగ్రహాలకు క్షీరాభిషేకం చేశారు. కళాశాల విద్యార్థులతో కలిసి మెదక్ ఎంపీ రఘునందన్ రావు జాతీయ జెండా చేతబూని పాదయాత్ర చేపట్టారు. ఈ దేశం నాది అనే భావన రావాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటి మీద ఆగస్టు 15న జాతీయ జెండా ఎగరేయాలని కోరారు. కరీంనగర్లో భగత్ సింగ్ విగ్రహం నుంచి మొదలుకొని టవర్ సర్కిల్, రాజీవ్ చౌక్, Telangana చౌక్ మీదుగా మహిళలు మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. స్వచ్ఛంద సంస్థలు, విద్యార్థి సంఘాలు తిరంగా ర్యాలీలు నిర్వహించి ప్రజల్లో కొత్త ఉత్సాహాన్ని నింపాలన్నారు. దేశ సమైక్యతను కాపాడుకునే ఈ ఉత్సవంలో ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొనాలని కోరారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో యువకులు, విద్యార్థులు భారత్ మాతాకీ జై అంటూ ర్యాలీ చేపట్టారు. ప్రతి ఒక్కరూ దేశభక్తి, జాతీయ భావంతో ముందుకు సాగాలని, తమ ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఆదిలాబాద్ జిల్లాలోనూ దేశభక్తి నినాదాలు మిన్నంటాయి. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఆదిలాబాద్లో BJP ఆధ్వర్యంలో తొలుత మహనీయులను స్మరిస్తూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని పాలతో శుద్ధి చేశారు. నిర్మల్లోని మినీ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద BJP నాయకులు జాతీయ గీతాలాపన చేశారు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహాన్ని శుద్ధి చేసి నివాళులు అర్పించారు. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బన మండలంలో పాఠశాల విద్యార్థులు 150 అడుగుల జాతీయ జెండాను పట్టుకుని గ్రామంలోని పురవీధులలో తిరుగుతూ దేశభక్తి నినాదాలు చేశారు.
వీరుల ఆశయాలను, స్వతంత్ర వీరుల ఆశయాలను. హర్ ఘర్, హర్ ఘర్, ఘర్ ఘర్, హర్ ఘర్, హర్ ఘర్, ఘర్ ఘర్.